Hero Kiran Abbavaram ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ కాలంలోనే హీరోగా తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకుని బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అలరిస్తున్నాడు. మొదట షార్ట్ ఫిల్మ్స్తో ఫేమ్ సంపాదించుకున్న ఈ యంగ్ హీరో రాజావారు రాణిగారు చిత్రంతో 2019లో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యారు. అయితే తను నటించిన మొదటి సినిమా రాజావారు రాణిగారు సినిమాలో తనకు జంటగా నటించిన రహస్య గోరఖ్తో కిరణ్ ఎంగేజ్మెంట్ ఈ రోజు చాలా ఘనంగా జరిగింది. 5 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న వీరు పెద్దల్ని ఒప్పించి పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. వీరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్ లో అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో చాలా సింపుల్ గా జరిగింది. కిరణ్ అబ్బవరం గత ఏడాది ఏకంగా 3 సినిమాలతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఆయన నటించిన వినరో భాగ్యం విష్ణు కథ, మీటర్, రూల్స్ రంజన్ సినిమాలు 2023లో రిలీజ్ అయ్యాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఈ కపుల్ కి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.